APని ఉత్తమ ఇంధన సామర్థ్య రాష్ట్రంగా మార్చుతామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో విద్యుత్ రంగంలో మార్పులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. సచివాలయంలో energy efficiency services limited CEO Vishal Kapoor, ఆ సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఎనర్జీ ఎఫిషియన్సీ పెంచడానికి చేపట్టే కార్యక్రమాలపై చర్చించారు. పీఎంఏవై పథకంలో భాగంగా ఇళ్లకు ఇంధన సామర్థ్య పథకాలు సబ్సిడీలో అందించడం, ఈ సైకిల్, ప్రభుత్వ ఉద్యోగులకు విద్యుత్ పరికరాలు సబ్సిడీలో అందజేయడంతో పాటు పలు అంశాలపై EESL సంస్థ ప్రతినిధులతో సీఎంతో చర్చించారు. ఇంధన పొదుపు రంగంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందేలా సీఎం సూచించారని ప్రతినిధులు తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఆదేశించింది ఏమిటంటే, ఈ ఇంధన సామర్థ్యం, ఇంధన పొదుపు రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి ఆర్థికంగా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూర్చాలన్న అంశం మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళికను రూపొందించాలని చెప్పేసి వారు ఆదేశించడం జరిగింది. ఈ మేరకు 1-2 రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ ESL అలాగనే బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ సహకారంతో కూడా ఈ ఇంధన పొదుపు కార్యక్రమాలని భారీ ఎత్తున చేపట్టడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరోమారు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడానికి, తద్వారా రాష్ట్రం పర్యావరణ హితంగానే కాకుండా ఆర్థిక హితంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా లబ్ధి చేకూర్చడానికి ESL, Bureau of Energy Efficiency BE వాళ్ళు ముందుకొచ్చారు. ఇందుకు చొరవ తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Honorable Chief Minister has been very kind enough to ask us to sit with various departments, including the Housing and Urban Development Department, the Energy Department, and several other Panchayati Raj and other departments to work out an action plan for innovative mechanisms of ushering in energy efficiency and also reselecting some past energy efficiency projects.